శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శోభకృతు నామ సంవత్సర ఉగాది సంవత్సర ఫలాల్లో భాగంగా makara rasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మనకి ఉగాది ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై మూడున మొదలవుతోంది శోభకృతు నామ సంవత్సర ఉగాది. అది ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ సంవత్సర కాలంలో, అంటే ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై మూడు నుంచి ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి సుమారు ఈ సంవత్సర కాలాన్ని తెలుగు సంవత్సరాది ఉగాది అని అంటారు. ఈ సంవత్సరం మొత్తం ఈ గ్రహ గతుల్ని బట్టి పరిశీలించినట్లయితే makara rasi వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట makara rasi అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం makara rasi కింద పరిగణిస్తాం. ఈ సంవత్సరం గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం మొత్తం కూడా శని ద్వితీయ స్థానంలో ప్రవేశించి కుంభంలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచరిస్తూనే ఉన్నాడు. అంటే ఏలినాటి శని చివరి దశకి వచ్చింది. ఈ శనీశ్వరుడు ఎప్పుడైతే రెండవ స్థానంలోకి వస్తాడో, పన్నెండవ స్థానంలో, ఒకటవ స్థానంలో, రెండవ స్థానంలో ఈ మూడు ఈ మూడు రాసుల్లో సంచరించేటువంటి కాలాన్ని ఏలినాటి శని కాలం అంటారు. ఈ పన్నెండవ స్థానంలో ఒకటవ స్థానంలో కంటే కూడా makara rasi వాళ్ళకి రెండవ స్థానంలో మంచి యోగ్యతనిస్తాడు, గతంతో కంటే మంచి ఫలితాలను ఇస్తాడు. మరి ఏ రంగాల వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడు, ఎవరిని ఎక్కడ ఇబ్బంది పెడతాడో అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఈ శోభకృతనామ సంవత్సరంలో makara rasi వారికి ఆదాయం పదకొండు ఉంది, ఖర్చు ఐదు ఉంది. ఆదాయం చాలా పుష్కలంగా ఉంటుంది, ఖర్చు చాలా తక్కువ ఉంది. అంటే మీకు ఖర్చులు బాగా తగ్గుతాయి, ఆదాయం బాగా పెరుగుతుంది. అంటే మీరు చేసేది వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ ఏదేమైనప్పటికీ కూడా ఈ ఫలితంలో మార్పేమీ ఉండదు. అలాగే రాజపూజ్యం రెండు, అవమానం ఆరు. అది ఇది మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మీకు సన్మానం కంటే అనవసరమైనటువంటి అవమానాలు జరిగే అవకాశాలు ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. ఇక ఇందాక మనం చెప్పుకున్నట్లుగా makara rasi వారికి ద్వితీయ స్థానంలో శని సంచరించడం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో బాగుంటుంది. ఎవరికి బాగుంటుంది? సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి బాగుంటుంది. విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఇంకా బాగుంటుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి మరింత బాగుంటుంది. అలాగే H one B visa, green card ఇటువంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే ఈ సంవత్సరం మూడో స్థానంలో కొంతకాలం పాటు మీనంలో గురుడు, తర్వాత చతుర్థంలో గురుడు మేషంలో ప్రవేశించి ఈ సంవత్సరం అంతా సంచరిస్తాడు. ఈ గురుగ్రహ సంచార రీత్యా కొన్ని విషయాల్లో బాగుంటుంది, కొన్ని విషయాల్లో బాగోదు. ఏ విషయంలో బాగుంటుంది అని అంటే మకర రాశి వారు స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే ఎవరైతే స్వంత ఇంటి కల కోసం ఆలోచిస్తారో, స్వగృహ యోగ్యత మాకింకా కలగలేదని బాధపడుతుంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. తప్పనిసరిగా స్వగృహ యోగ్యత ఏర్పడటం కానీ, నూతనంగా ఏదన్నా పొలం కానీ స్థిరాస్తి కానీ ఏదన్నా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి పుష్కలంగా ఉంది. ఇక మరి ఏ విషయంలో ఇబ్బంది పడతారో అని అంటే శ్రమ తక్కువ, అలాగే ఫలితం కూడా తక్కువ. అంటే సహజ సిద్ధంగానే పట్టుదలతో ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తయ్యేంత వరకు విశ్రాంతి తీసుకోకుండా ప్రయత్నం చేసేటువంటి మకర రాశి వాళ్ళకి ఎంత శ్రమ చేస్తే అంత ఫలితం బాగుంటుంది. అంటే కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. అలాగే శ్రమకు తగిన ఫలితం అంటారు. ఎంత శ్రమ చేస్తే అంతే ఫలితం వస్తుంది. తక్కువ శ్రమ చేస్తే తక్కువ ఫలితం వస్తుంది, ఎక్కువ శ్రమ చేస్తే అధికంగా ఫలితం వస్తుంది. అటువంటి ఫలితాలు మకర రాశి వారికి గోచరిస్తున్నాయి. భవిష్యత్తుని మీరు అనుకున్నట్టుగా డిజైన్ చేసుకోగలుగుతారు. ఈ సంవత్సరం నుంచి ఈ కొత్త ప్రాజెక్ట్ని చేపట్టి ఇక్కడి నుంచి ఈ ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఈ వ్యాపారంలో ఇలా సాగుదామని మీరు ఏదైతే ప్రణాళిక రచిస్తారో ఆ ప్రణాళికలన్నీ కూడా సఫలీకృతమైనటువంటి పరిస్థితులుంటాయి. కుటుంబంలో మంచి మార్పులు తీసుకురావడానికి నిరంతరం వాళ్ళలో ప్రేరణ కలిగించడానికి ప్రయత్నం చేస్తుంటారు. అంటే ఈ అభిప్రాయ భేదాలని తొలగించడానికి, అలాగే కుటుంబంలో ఒక సామరస్యపూరితమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఇక చతుర్థ స్థానంలో రాహువు సంచరిస్తున్నాడు. అలాగే దశమంలో కేతువు సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ రాహుకేతువుల సంచార రీత్యా కొద్దిగా తల్లిగారికి కానీ తండ్రి గారికి కానీ ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు పడాలి. అంటే మకర రాశి వారికి వారి తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు తప్పనిసరిగా వారి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకోవటం, అలాగే మృత్యుంజయ మంత్రాన్ని జపించటం కానీ జపింప చేయటం కానీ చేసేటట్లయితే ఆ ఇబ్బంది నుంచి తొలగిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతులు ఎలా ఉన్నాయి? ఇక సాధారణ గ్రహాల గ్రహగతులను కూడా మనం పరిశీలించినట్లయితే అవివాహితులకి వివాహ ప్రయత్నాలు అనేటువంటివి చాలా గట్టిగా చేయవలసి ఉంటుంది. అంటే ఒక ప్రయత్నంలో అయితే సఫలీకృతం అవటం కష్టం. ఒకటికి రెండు సార్లు వివాహ ప్రయత్నాలు అవివాహితులు చేయవలసి వస్తుంది. అంటే ఎలా చెప్పాలి అని అంటే వారి వ్యక్తిగత జాతక రీత్యా వివాహ విషయకంగా ఏమైనా దోషాలుంటే ఆ దోషాలకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకుంటే తప్పనిసరిగా వాళ్ళ వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. లేకపోతే అవి కాస్త వెనుకబడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే ఏకాగ్రత కుదరటం కొంచెం కష్టం. ఏ పని మీద, ఏ చదువు మీద, చదివేటువంటి సబ్జెక్ట్ మీద కొంత ఏకాగ్రత లోపిస్తుంది. చదివింది సమయానికి గుర్తురాదు. ఇది పరీక్ష హాల్లో కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటివి జరుగుతాయి కనుక తప్పనిసరిగా makara rasi విద్యార్థులు మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి, లేదా హయగ్రీవ స్తుతి చేసిన తర్వాతనే చదువుకోండి. అలా తప్పనిసరిగా విద్యార్థులు ప్రయత్నం చేస్తే వాళ్ళకి విద్యాయోగం విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉండదు. makara rasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సహజంగానే మీ వాక్చాతుర్యంతో, మీ ఆకర్షణతో, మీ సహజ సిద్ధమైనటువంటి లక్షణాలతో కుటుంబాన్ని చక్కగా చూసుకోగలుగుతారు. makara rasi స్త్రీలకైతే కుటుంబ వ్యవహారాల్లో చాలా బాగుంది. ఇటువంటి పరిస్థితులు makara rasi వారికి గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఏలినాటి శని అనేటువంటిది makara rasi వాళ్ళకి ఇంకా ఉంటుంది కనుక ఏలినాటి శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. ఏం జరిపించుకోవాలి అని అంటే మేము గతంలో చెప్పడం జరిగింది, మరలా చెప్తున్నాను. శని సింగణాపూర్లో కానీ, మందపల్లిలో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి ఈ సంవత్సరం ఒక్కసారి తప్పకుండా శనివారం నాడు తైలాభిషేకం జరిపించండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి పరిహారం. ఇంట్లో మీరు చేసుకోగలిగిన పరిహారం ఏంటంటే కాకులకి ఆహారం పెట్టండి. అలాగే కుక్కలకి, ముఖ్యంగా నల్ల కుక్కలకి ఆహారం పెట్టేటట్లయితే ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. నిత్యం కాలభైరవాష్టకాన్ని పఠించండి. ఇలా చేస్తే వీటిల్లో మీకు కుదిరినంత వరకు చేయండి. మీరు ఎంతవరకు చేసినా కూడా ఈ ఏలినాటి శని ప్రభావం నుంచి తప్పనిసరిగా బయటపడేటువంటి పరిస్థితులు makara rasi వారికి గోచరిస్తున్నాయి. ఇకపోతే లౌకిక పరమైనటువంటి అంశాల్లో సహజంగానే మీకున్న తెలివితేటలకి, మీకున్న వాక్చాతుర్యానికి, మీరు చేసేటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారంలో కానీ మంచి పేరు ప్రతిష్టల్ని పొందగలుగుతారు.
గురువు యొక్క సంచారం కానీ, రెండింట శని సంచారం కానీ ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారస్తులకైతే వ్యాపారంలో టర్నోవర్ బాగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలన్నీ వస్తాయి. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ప్రమోషన్స్ ఉంటాయి. ఆర్థికంగా కూడా తప్పనిసరిగా డెవలప్ అవుతారు. ఇక డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి పేరు ప్రతిష్టలు, ధనలాభం రెండూ కలుగుతాయి. ఇవన్నీ చాలా బాగున్నాయి. కారణం ఏమిటి అంటే రెండవ స్థానంలో శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉంటూ ఇటువంటి మంచి ఫలితాలను ఇస్తున్నాడు. మరి ఎవరికి బాగోలేదని కనుక చూస్తే, అంటే ఏ రంగం వాళ్ళకి బాగలేదని కనుక కాస్త ఆలోచిస్తే, మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకా మంచి సమయం రాలేదు. దానికి కొంతకాలం ఎదురు చూడవలసిన పరిస్థితి వస్తుంది. పార్టీలో కానీ ప్రజల్లో కానీ మీకు పట్టు చేజిక్కినట్టుగానే ఉంటుంది, కానీ పూర్తి స్థాయిలో చేజిక్కించుకోవటం అనేటువంటిది జరగదు. అయిన వాళ్ళ రీత్యా, అంటే మీరు ఏ రాజకీయంలో ఎవరినైతే నమ్ముతారో వాళ్ళ రీత్యానే కొంత మోసపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కొంత వాళ్ళ నుంచి వచ్చేటువంటి వ్యతిరేకతని, వాళ్ళ నుంచి వచ్చేటువంటి ఎదురు దాడుల్ని తిప్పికొట్టడానికి మీ యొక్క సర్వశక్తులు ఒడ్డి పోరాటం చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఈ విషయంలో మీకు మీ కుటుంబ సభ్యులు, మీ సోదరవర్గం వాళ్ళు, మీకు సంబంధించిన వాళ్ళందరూ బలంగా నిలబడి మోరల్గా సపోర్ట్ చేయటం, మిమ్మల్ని గెలిపించటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే సహజ సిద్ధంగానే మకర రాశి వాళ్ళు ఆటంకాలని లెక్క చేయరు, ఓటమిని అంగీకరించరు. అలాగే విజయం చేకూరిందాకా పట్టుదలతో పోరాటం చేసేటువంటి మనస్తత్వం ఉంటుంది. మకర రాశికి గుర్తు మొసలిగా చెప్పబడుతుంది. అంత పట్టుపట్టేటువంటి పరిస్థితి మీకుంటుంది. అంటే ప్రతి పనిని సక్సెస్ చేయటానికి, ప్రతి ప్రాజెక్ట్ని చేపట్టినటువంటి ప్రతి విషయాన్ని సక్సెస్ చేయడానికి అంత పట్టుదలతో కృషి చేయటం అనేటువంటిది జరుగుతుంది. తగ్గట్లుగానే ఫలితాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉండటం అనేటువంటిది కూడా సంభవిస్తుంది. ఇక ఈ సంవత్సరం మీకు అదృష్టపు రంగు నీలం మరియు నలుపు. అంటే మీరు కొనుగోలు చేసినటువంటి వాహనాల్లో లేదా కొనుగోలు చేయాలనుకున్నటువంటి వాహనాల్లో నీలం రంగు వాహనాలు కానీ నలుపు రంగు వాహనాలు కానీ కొనుగోలు చేయవచ్చు. అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే మీకు అదృష్ట సంఖ్య ఎనిమిది అని చెప్పవచ్చు. మీ కార్ల యొక్క, బైకుల యొక్క టోటల్ ఎయిట్ వచ్చేటట్లయితే అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారంగా శనివారాన్ని చెప్పవచ్చు. ప్రముఖుల్ని కలవాలన్నా, సంతానపరమైనటువంటి విషయాల్లో వాళ్ళ వివాహ సంబంధాల కోసం మాట్లాడాలన్నా, అలాగే ముఖ్యమైన పనులు మొదలు పెట్టాలన్నా శనివారం నాడు మొదలుపెట్టేటట్టయితే ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మరి ఏ రోజు ఏ రోజు మొదలు పెట్టకూడదు అని కనుక కాస్త గమనిస్తే ఆదివారం నాడు చేయవద్దు. ఆదివారం నాడు కనుక ప్రముఖుల్ని కలవడానికి వెళితే వాళ్ళు అక్కడికి వెళ్ళేటప్పటికి వాళ్ళు ఉండరు, వెళ్ళిపోతారు. అంటే వాళ్ళకి ఒకవేళ బలవంతంగా కలిసినా కూడా మీరు అనుకున్న స్థాయి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఆదివారం నాడు కొత్త పనులు చేయటం కానీ ముఖ్యమైన పనులు కానీ వీలైనంత వరకు వాయిదా వేసుకోండి. ఇక మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి. అంటే మీరు వెండి ఉంగరాన్ని ధరించటం కానీ వెండి లాకెట్ని మెడలో ధరించడం కానీ చేసేటట్లయితే అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే వ్యతిరేకమైనటువంటి రంగు ఏమిటని కనుక కాస్త ఆలోచిస్తే తెలుపు రంగు మీకు అంత అనుకూలత ఇవ్వదు, నరదృష్టి పెరిగే అవకాశం ఉంటుంది. అంటే మీకు తెలుపు రంగు వాహనం ఉన్నా మీరు తెలుపు రంగు వస్త్రాలు ధరించినా మీకు నరదృష్టి అధికంగా తగులుతుంది. తద్వారా మీకు కొంత అనారోగ్య సూచనలు కూడా ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. ఇక మీరు పూజించవలసినటువంటి దైవం శివారాధన చెయ్యాలి. మరి ముఖ్యంగా శనివారం, సోమవారం తప్పనిసరిగా శివాలయాన్ని సందర్శించండి, రుద్రాభిషేకం జరిపించుకోండి. అలాగే ఒకవేళ రుద్రాభిషేకం జరిపించుకోలేని పక్షంలో కనీసం ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసేటట్లయితే ఈ సంవత్సరం గ్రహగతులు కొంచెం కొన్ని మాసాలు శీఘ్ర గ్రహాల యొక్క గ్రహగతులు కొంత అటు ఇటుగా ఉన్నా కూడా సంపూర్తిగా శుభ ఫలితాలని పొందగలుగుతారు. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం శివుడు కనుక శివారాధన మీకు బాగా కలిసి వస్తుంది. ఇవి ముఖ్యంగా ఈ సంవత్సరం మకర రాశి వారికి కలిసి వచ్చేటువంటి అదృష్టాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు. అలాగే ఈ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం ఉన్నాయని చెప్పుకున్నాం. వీటిల్లో ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి మాత్రం ధనలాభం బాగుంది. అలాగే మీరు చేసేటువంటి పనులు, ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. మీ ఆలోచన గెలుస్తుంది. అటువంటి శుభ ఫలితాలు ఉత్తరాషాఢ నక్షత్ర మకర రాశి జాతకులకు లభించబోతున్నాయి. శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఆర్థికపరమైన అంశాల్లో అయితే బాగుంది, కానీ కొంతమందికి మాత్రం కొంచెం అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. జాయింట్ పెయిన్స్, అరుగుదలకు సంబంధించిన అంటే digestive disorders, gastric problems, E N T సమస్యలు, అంటే చెవికి, ముక్కుకి, గొంతుకి సంబంధించినటువంటి సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే సూచనలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇక ధనిష్ట నక్షత్రం వాళ్ళకి ధనలాభం అయితే బాగుంది, కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం అనారోగ్యం, కుటుంబంలో కొంత వ్యతిరేకతలు, ఆ వ్యతిరేకతల్ని తట్టుకోవడం కొంచెం కష్టం కావటం, అలాగే మిమ్మల్ని కొంతవరకు టార్గెట్ చేసి, అంటే కుటుంబ సభ్యులు కానీ బయట వాళ్ళు కానీ మిమ్మల్ని కొంతవరకు అవమానించడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ, అనారోగ్య సూచనలు కానీ కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇటువంటివి జరిగినప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి శివారాధనకు సంబంధించిన పరిహారాలు కానీ, వెండి లాకెట్ని కానీ, వెండి ఉంగరాన్ని కానీ ధరించడం, ఇటువంటి పరిహారాలు చేసేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి తప్పించుకోగలుగుతారు, మంచి శుభ ఫలితాలను కూడా పొందగలుగుతారు. కనుక మకర రాశి వాళ్ళు నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.